నిన్న జరిగిన అనంతపురం జిల్లాలో న్యాయ పోరాట సభ కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. ఆ సభలో శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, మన రాష్ట్ర అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు, మన మాణిక్యం ఠాగూర్ గారు, ఏపీ ఇన్ఛార్జ్, పలు కేంద్ర మంత్రులు, రాష్ట్ర నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ భారీగా లక్షలాదిగా జనం వచ్చి ఆ సభను విజయవంతం చేసినందుకు రాష్ట్ర ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు ముందుగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నిన్న పేద ప్రజలకు ఒక వరం ఇచ్చింది. అది ఏంటంటే ఇందిరమ్మ పథకం కింద ప్రతి ఇంటికి ఒక మహిళకు ప్రతి నెల 1వ తేదీ 5,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేనిఫెస్టో విడుదల చేసినారు. నిరుపేదలకు అందరికీ అందేలా ఈ పథకం ప్రతి 1వ తేదీ మహిళకు 5,000 రూపాయలు నిన్న ప్రకటించడం జరిగినది. అంటే సంవత్సరానికి 60,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 3 లక్షల రూపాయలు. ఇది మనం మొట్టమొదటి సభలో మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ వరాలిచ్చిన ఇందిరమ్మ అభయహస్తం ఆ స్కీమ్ కింద ప్రకటించడం జరిగినది. ఇక రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం, ఇక రాష్ట్ర ప్రభుత్వం గత 10 ఏళ్ల నుంచి మనకు విభజన హామీలు రాకుండా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకుండా, ప్రత్యేక హోదా రాకుండా, పరిశ్రమలు రాకుండా అన్ని ప్రభుత్వ సంస్థలను ప్రైవేట్ పరం చేసి ఇంత దుర్మార్గ పాలన ప్రజలు విసిగెత్తిపోయారు. వచ్చే ఎన్నికల్లో ఇట్లా కేంద్రంలో ఇట్లా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుందని చెప్పి ప్రజలలో ఆశీస్సులతో మేము ముందుకు వెళ్తున్నాం. రాహుల్ గాంధీ ప్రధాని, ఇక్కడ షర్మిలమ్మ ముఖ్యమంత్రి అయిదానికి ప్రజలు పట్టం కడతారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఇందిరమ్మ కలలు నిజమవుతాయి. ఏమైనా కానీ చెబితే కాంగ్రెస్ పార్టీ ఇటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ వెంటబడి అమలు చేశారు. ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఒక మాట చెప్తే దానికి కట్టుగా నిలబడుతుంది. కాబట్టి ప్రజలందరినీ మేము కోరేది ఏమంటే కాంగ్రెస్ పార్టీని ఆదర్శించండి, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపేయండి అని చెప్పి మేము ఈ సందర్భంగా వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నిన్నటి నుంచి క్యాన్వాస్ మొదలు పెట్టడం ఆంధ్రప్రదేశ్లో అనంతపురం నుంచి జరిగింది. ఈ సందర్భంగా కర్ణాటకలో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి 6 హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఆంధ్రలో కూడా మన ఏఐసిసి అధ్యక్షుల వారు ఖర్గే గారు మొట్టమొదటి హామీ ప్రతి ఇంటికి ఒక మహిళకు 5,000 చొప్పున పెన్షన్ రూపంలో ఇందిరమ్మ పేరుతో ఇస్తామని ప్రకటించడము, అది సంవత్సరానికి 60,000, 5 ఏళ్లకు 3 లక్షలు అని తెలపడము, ఈ విధంగా 6 హామీలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన షర్మిలమ్మ గారు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ప్రభుత్వం నడుస్తుంది, ప్రభుత్వం ఎంత హీనంగా ప్రజలను ఇబ్బంది పెడుతుంది, ఇవన్నీ చెప్పడం జరిగింది. వారి మాటలు చూస్తుంటే సొంత కుటుంబ సభ్యురాలే ఒక ముఖ్యమంత్రి గురించి ఇంత హేళనంగా చెప్తాందంటే అక్షర సత్యం ఉంటుంది. ప్రజలు సరిపోక పార్టీలు ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో చెప్తారనేది లేకుండా కుటుంబ సభ్యురాలే తనకు కానీ తన తల్లికి కానీ బయటికి దొబ్బి కావాల్సింటే సాక్ష్యం కావాల్సింటే మా అమ్మని అడగండి అని చెప్తుంది అని చెప్పడము, నాకు నా భర్తకు ప్రాణహాని ఉంది, మా భర్త మీదకి ఎవరన్నా ఏదైనా చేస్తే వారి మీద నేను తప్పకుండా యాక్షన్ తీసుకుంటాను, డీజీపీ గారు నాకు పూర్తి బందోబస్తు ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. అంటే ఆమెను ఎంత బెదిరించి ఉంటారో ఒక్కసారి ప్రజలంతా ఆలోచించాల. ఆ విధంగానే మన భారతదేశంలో పై నుంచి కింది వరకు అంతా అరాచకాలే, ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఒక హాస్పిటల్ కట్టలేదు, ఒక స్కూల్ కట్టలేదు, ఒక ఏది కూడా కట్టలేదు, ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు. ఉండే ఫ్యాక్టరీలు అమ్మడము, రైళ్ళు అమ్మడము, టీ అమ్ముకుంటున్నాయని అంటాడు. టీ ఎప్పుడు అమ్ముకుంటున్నాడో ఎవరు చూడలే ప్రధానమంత్రి గారిని. టీ అమ్మేది ఒక్కరన్నా చూసినారా? ఆయన చదివేది ఎవరన్నా చూసినారా? ఆయన టీ అమ్మేది చూడలే, ఆయన చదువుకున్న స్టూడెంట్, అతను అంటే ఉండే స్టూడెంట్ ఎవరు లేరు. అటువంటి వ్యక్తి ఏం చెప్తున్నాడు ఈరోజు? మొత్తం భారతదేశాన్ని ఏ విధంగా అమ్మాలా అనే ఆలోచన తప్ప అతనికి లేదు. ఈ సందర్భంగా ఆయన ఇద్దరు కలిసి గుజరాతీలు అమిత్ షా గారు, మోడీ గారు భారతదేశంలో ఉండే పెద్ద పెద్ద రైల్వేలు అయితేనేమి, విమానాలు అయితేనేమి, ఎయిర్పోర్ట్లు అయితేనేమి, మొత్తం భారతదేశాన్ని ఎవరికి అమ్మాలా, ఇది అమ్మినా కానీ ఇవన్నీ మన ఆధీనంలో ఉండాలా పర్సనల్గా అనే ఉద్దేశంతో ఇద్దరు గుజరాతీలకే వాటిని అమ్మడం మొదలుపెట్టినారు, అంబానీ, అదానీ గారికి. కానీ భారతదేశంలో ఒక్క డెవలప్మెంట్ అంటూ ఎవరికి చేయలే, ఏది జరగలే. ఊరికే పబ్లిసిటీ రోజు. విలేకరులు కూడా, ఒక్క విలేకరు కూడా వాళ్ళకు వ్యతిరేకంగా జరిగింది జరిగినట్టు చూపించినా కానీ వాళ్ళకు కూడా భయం పెట్టినారు, ఏం చూపేద్దు మీరు, ఎంతసేపు కూడా మాకు పొగుడుతూ రాయాల్సిందే. ఆ సిస్టము ఒక్క ఢిల్లీ నుంచి కాకుండా ప్రొద్దుటూరుకు ఉంది. ప్రొద్దుటూరు నాయకులు కూడా ప్రతి ఒక్కరూ విలేకరులను తమ గుప్పిట్లోనే పెట్టుకున్నారు. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి పోకూడదు, విలేకరులు ఎవరి దగ్గరికి పోకూడదు, వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవాలా. ఈ విధంగా ఎటువంటి న్యూస్లు బయటికి రాకుండా, వాళ్ళ అరాచకాలు బయటికి రాకుండా విలేకరులు. ఇంతకుముందు పూర్వము నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఏదైనా జరిగిందంటే మేము పేపర్లో చదివితే అబ్బా ఇట్లా జరిగిందంటారా అని చెప్పుకుంటాం. అంటే విలేకరులు సిఐడీల కంటే ఫాస్ట్గా న్యూస్ను గ్యాదర్ చేసి పేపర్లో పబ్లిష్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు లేదు, ఎక్కడి వాళ్ళు గచ్చుప్. అని ఛత్తీస్గఢ్లో అక్కడంతా ఎటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి, ఎంత చచ్చిపోతున్నారు, ఒక్కరికన్నా ఒక్క న్యూస్ తెలుస్తుంది. కానీ ఈ భారతదేశంలో ఏం జరగడంలో డెవలప్మెంట్ అంటూ. ఇటువంటి అరాచకాలన్నీ పోవాలంటే 70 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ మళ్ళా రావాలా, ఆ జీవం పోసుకొని వస్తేనే ఈ అన్ని అరాచకాలు పోతాయి. కాబట్టి ప్రజలారా గమనించండి, అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేసి గెలిపించి పార్టీని బలోపేతం చేసి ప్రభుత్వాన్ని వచ్చేలా ప్రయత్నించాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నా. దీంట్లో మా స్వార్థం అంటే ఏం లేదు, ప్రజలందరి కోసం, మన పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం నేను కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.